అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా దేశాలనే వణికిస్తున్న మరో కొత్త రకం వైరస్, ఇక అప్రమత్తం అవ్వాల్సిందే అంటున్న అధికారులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక చైనాలో పుట్టిన మరో కొత్త వైరస్ ప్రపంచాన్నే భయపెడుతుంది. ఇప్పటికే చైనాను గడగడలాడిస్తుంది. వైరస్తో ఇప్పటికే చైనాలో అనేక మంది ఆసుపత్రుల పాలయ్యారు. మరణాలు కూడా సంభవిస్తున్నాయి. అయినా చైనా కనీసం విషయం బయటకు చెప్పడం లేదు. ఇప్పటికే చైనాలోని వుహాన్ ల్యాబ్లో పుట్టిన కరోనా వైరస్ కారణంగా ప్రపంచ దేశాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అంతేకాకుండా ఆర్థికంగా కూడా నష్టపోయాయి. లక్షల మంది కూడా చనిపోయారు. కోట్ల మంది వైరస్ బారిన పడ్డారు. అయితే కొత్తగా పుట్టిన హ్యూమన్ మెటానిమో వైరస్ అనేది మరో కరోనాలా మారే అవకాశం ఉండటంతో ప్రపంచ దేశాలు కూడా అలర్ట్ అవుతున్నాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కూడా ఇప్పటికే కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ప్రజలకు కీలక హెచ్చరికలు కూడా జారీ చేసింది. హెచ్ఎంపీవీ ఒక సాధారణమైన శ్వాసకోశ వైరస్. ఇది శీతాకాలంలో జలుబు, ఫ్లూ వంటి లక్షణాలకు దారితీస్తుంది. చిన్నపిల్లలు, వృద్ధుల్లో వైరస్ ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇదిలా ఉంటే తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదని రాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల డేటాను విశ్లేషించగా రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే గణనీయమైన పెరుగుదల అనేది కనిపించలేదని పేర్కొంది. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా శ్వాసకోశ ఇన్ఫెక్షన్లను నివారించేందుకు పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఆరోగ్య శాఖ సూచించింది. అయితే దీని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: దగ్గుతున్నప్పుడు లేదా తుమ్ముతున్నప్పుడు నోటిని, ముక్కును రుమాలతో లేదా టిష్యూతో మూసుకోవాలి. సబ్బు లేదా ఆల్కహాలిక్ ఆధారిత శానిటైజర్తో తరచూ చేతులు కడుక్కోవాలి. గుంపులుగా ఉండే ప్రదేశాలకు దూరంగా ఉండాలి. జ్వరం, దగ్గు, తుమ్ములు వంటి లక్షణాలు ఉంటే బహిరంగ ప్రదేశాలకు వెళ్లడం నివారించాలి. నీరు ఎక్కువగా తాగాలి. అలాగే పోషకాహారం కూడా తీసుకోవాలి. అయితే శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు తగ్గేందుకు గదులు బాగా గాలి పీల్చుకునేలా చూసుకోవాలి. అస్వస్థతకు గురైతే ఇంట్లోనే ఉండి తదితరులను కలవద్దు.